ఒకప్పుడు నెల్లూరు పెద్దారెడ్డి పేరుతో రాజకీయాలను శాసించిన కుటుంబాలు ప్రస్తుతం కునికిపాట్లు పడుతున్నాయి. ఒకప్పుడు బీ ఫారం కోసం ఎమ్మెల్యే అభ్యర్థులు వారి ఇళ్ల ముందు పడిగాపులు కాసేవారు. ఇప్పుడు వారికే టికెట్ వస్తుందా రాదా అన్న టెన్షన్ వారిలో ఉందట. ఇంతకీ నెల్లూరు పెద్దారెడ్లు ఎవరు? ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో ఎక్కువగా ఉనికిని చాటుకున్న సామాజిక వర్గాల్లో రెడ్డి సామాజిక వర్గం ఒకటి. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లోనూ చక్రం తిప్పిన వీరు నెల్లూరు జిల్లాలో ఎక్కువగా ఉన్నారు. Anam family, Nedurumalli family, Nallamareddy family ఇలా నెల్లూరు జిల్లాను శాసించిన వారిని పెద్దరెడ్లుగా పిలుస్తారట. అయితే జిల్లాలో ఒక వెలుగు వెలిగిన ఈ కుటుంబాలు ఇప్పుడు రాజకీయంగా ఉనికిని చాటుకోవడానికి కిందా మీదా పడుతున్నాయి. దీంతో నెల్లూరు పెద్దరెడ్ల పరిస్థితిపై జిల్లాలోనే కాకుండా ఏపీ రాజకీయాల్లో జోరుగా చర్చ సాగుతోంది. ఒకప్పుడు జిల్లా నేతలకు బీఫారం ఇచ్చిన ఈ నేతలు ఇప్పుడు పోటీ చేసే అవకాశం వస్తుందా రాదా అని ఎదురుచూస్తున్నాయట. నెల్లూరు జిల్లాలో ఆనం ఫ్యామిలీకి ప్రత్యేకత ఉంది. సుబ్బారెడ్డి, ఆనం వెంకటరెడ్డి, ఆనం సంజీవరెడ్డి, anam ramanarayana reddy ఇలా వీరి ఫ్యామిలీలో నలుగురు మంత్రులుగా పనిచేశారు. జిల్లా రాజకీయాలను వీరు శాసించేవారు. నాయకులు ఎవరు ఎక్కడి నుంచి పోటీ చేయాలని వీరే డిసైడ్ చేసేవారు. రెండు వేల పద్నాలుగు వరకు anam family హవా సాగింది. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఉన్న సమయంలో సీఎం రేసులో anam ramanarayana reddy ఉండేవాడు. కానీ ఆ తరువాత పరిస్థితి మారింది. ఏపీలో కాంగ్రెస్ కోమాలోకి వెళ్లిపోవడంతో anam family ప్రభావం తగ్గింది. రాజకీయ మనుగడ కోసం tdp లో చేరినా అక్కడా ఇమడలేకపోయారు. కాంగ్రెస్లో ఉన్నప్పుడు ఎంతో మందికి టికెట్లు ఇప్పించిన ఆనం బ్రదర్స్ tdp లో కనీసం ఎమ్మెల్సీ కూడా దక్కించుకోలేకపోయారు. గతంలో తమ ముందు కూర్చోవడానికి కూడా భయపడిన వారి చేత వీరు అవమానాలు పడ్డారని చెబుతున్నారు. దీంతో అధికార tdp ని వీడి ప్రతిపక్ష వైసీపీలో చేరారు anam ramanarayana reddy. ఆత్మకూరు టికెట్ కోసం ప్రయత్నించి వీలు కాకపోవడంతో చివరికి వెంకటగిరి నుంచి పోటీకి రెడీ అవుతున్నారు. anam family తర్వాత ప్రత్యేక గుర్తింపు తెచ్చుకున్నది nedurumalli families. పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిది నుంచి ఏపీలో తనకంటూ ఒక వర్గాన్ని ఏర్పాటు చేసుకున్నారు నేదురుమల్లి జనార్దన్ రెడ్డి. మూడు దశాబ్దాల పాటు నెల్లూరు రాజకీయాలను శాసించేవారు. ఎమ్మెల్యే, ఎంపీ టికెట్లు ఆశించేవారు. నేదురుమల్లి ఇంటి ముందు నిలబడే పరిస్థితి ఉండేది. ఉమ్మడి ఏపీకి ముఖ్యమంత్రిగా కూడా పనిచేశారు. రెండు వేల నాలుగు వరకు నెల్లూరు జిల్లా రాజకీయాలను శాసించిన నేదురుమల్లి ఆ తర్వాత డల్లైపోయారు. ఎందరికో టికెట్లు ఇప్పించిన నేదురుమల్లి తాను చెప్పిన వారికి వెంకటగిరి టికెట్ ఇప్పించుకోలేకపోయారు. నేదురుమల్లి మరణం తర్వాత రాజకీయాల్లోకి వచ్చిన ఆయన కుమారుడు రామ్ కుమార్ రెడ్డి బీజేపీలో చేరారు. అందులో ఇమడలేని రామ్ కుమార్ రెడ్డి వైసీపీలోకి చేరారు. అయితే ఆయన పోటీ చేయడానికి నియోజకవర్గాలు ఖాళీ లేని పరిస్థితి ఎదురవుతోంది. ఒకప్పుడు నెల్లూరు జిల్లా రాజకీయాలను శాసించిన ఆనం, నేదురుమల్లి ఫ్యామిలీలు ప్రస్తుతం ఈ స్థాయిలో ఉండడంపై జిల్లాలో చర్చనీయాంశమైంది.